హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మన దగ్గరికి అయితే ఒక హోండా షైన్ బైక్ అయితే హైదరాబాద్ నుంచి అయితే వచ్చింది. ఈ బండి ప్రాబ్లం వచ్చేసింది అంటే engine నుంచి విపరీతమైన స్మోక్ అయితే వస్తుంది. engine లోపల డిఫరెంట్ సౌండ్ అయితే వస్తుంది. ఈ బండి engine చేసి అయితే పదహారు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. engine చేసిన తర్వాత పదహారు వేల కిలోమీటర్లకి మళ్ళీ engine సౌండ్ అయితే వస్తుంది. చాలా ఘోరంగా అయితే మనకు స్మోక్ అయితే వస్తుందా అని చెప్పేసి అయితే కస్టమర్ అయితే తీసుకొని వచ్చిండు అనమాట. బండి engine చేసిన తర్వాత పదహారు వేల కిలోమీటర్లకే బండి స్మోక్ అనేది వస్తుంది. ఈ బండి ప్రాబ్లం ఏమైంది, ఎందుకోసం అయింది, ఏం కథ చూద్దాము. దాంతోపాటు engine చేసిరా చేయలేదా అనేది కూడా క్లారిటీగా చెప్తా ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మీకు నేను బండి స్టార్ట్ చేసి చూపిస్తా. తాళం అయితే ఆన్ చేసిన, సెల్ఫ్ అయితే కొడుతున్నా. ఒకసారి అయితే చూడండి, బండి అయితే ఆగిపోతుంది. ఒకసారి సెల్ఫ్ కొట్టి మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఓకే, చౌక్ పట్టుకుని కొడుతున్నా. నేను బండి engine సౌండ్ అయితే ఏంటండి ఫ్రెండ్స్, engine సౌండ్ అయితే ఏంటండి. ఓకే, బండి engine సౌండ్ అయితే ఏంటండి. దాంతోపాటు స్మోక్ అయితే చూడండి, మీకు స్మోక్ కూడా చూపిస్తాను. మెయిన్గా స్మోక్ అనేది చాలా అంటే చాలా ఘోరంగా వస్తుంది. ఇంకికంచి బండి పోతుంటే ఇంకికంచి స్మోక్ వస్తుంది కదా, ఆ స్మోక్లో బండి వేరే బండి అయితే కనిపించట్లేదు. మీకు అది కూడా చూపిస్తాను నేను క్లియర్గా అయితే. చాలా అంటే చాలా ఘోరంగా వస్తుంది స్మోక్ అనేది. ఎంత అంటే అంత చాలా ఘోరంగా వస్తుంది. మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను. మెయిన్గా స్మోక్ అయితే చాలా అంటే చాలా వస్తుంది. మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను నేను. మెయిన్ engine సౌండ్ అయితే ఏంటండి, మనకేంది అంటే engine చేసిర్రు అని అంటే engine సౌండ్ కూడా వస్తుంది అనమాట. ఆల్రెడీ కనెక్టింగ్ రాడ్ సౌండ్ అయితే వస్తుంది. ఒకసారి అయితే చూడొచ్చు. ఆయిల్ అయితే చాలా అంటే చాలా ఘోరంగా పిస్టింగ్ నుంచి అయితే ఆయిల్ అయితే రిటర్న్ అయితే సైలెన్సర్లకు అయితే కొట్టేస్తుంది. చేతికి చూస్తే తెలుస్తుంది మీకు, చాలా ఘోరంగా అయింది. ఇప్పుడు engine సౌండ్ అయితే క్లియర్గా వినండి. బండి చూస్తేనేమో ఈ రకంగా సౌండ్ అయితే వస్తుంది. బండి చూస్తేనేమో పదహారు వేల కిలోమీటర్ తిరిగిందన్న. మీటర్ ట్రబుల్ ఉన్నది, మీటర్ కూడా రిపేర్ చేసిర్రు, అది ఏం లేదు. ఇక రిపేర్ చేసిన తర్వాత పదహారు వేల కిలోమీటర్ తిరిగిర్రు, తిరిగింది. తర్వాత అయితే పని చేయట్లేదు, మీటర్ కూడా పని చేయట్లేదు అన్న అని చెప్పి కస్టమర్ అయితే చెప్పిండు అనమాట. ఈ ప్రాబ్లం అనేది చూడండి ఒకసారి. నేను స్మో బండి ఎక్సిలేటర్ ఇస్తా, ఎంత స్మోక్ వస్తుందో ఒకసారి చూడండి.
ఒకసారి క్లియర్గా చూడండి ఎంత స్మోక్ వస్తుందనేది చూడండి. ఇంకికించి బండి వస్తే ఈ బండి పోతుంటే ఇంకికించి బండి ఇంకో బండి కనిపిస్తలేదు అనమాట. ఓ అట్లా వస్తుందన్నమాట. చూడండి ఒకసారి ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా వస్తుంది. ఇంత స్మోక్ వస్తుంది అనమాట బండి. బండి పోతుంటే ఇంత స్మోక్ వస్తుంది. ఉన్న ఆయిల్ మొత్తం తాగేస్తుంది అనమాట బండి మొత్తం. engine సౌండ్ అయితే చాలా విపరీతమైన సౌండ్ అయితే వస్తుంది. ఈ బండి కరెక్ట్గా engine చేసిరా చేయలేదా, బండి ఏడు వరకు చేసిర్రు అని చెప్పేసి మీకు క్లియర్గా చెప్తా. ఇది హైదరాబాద్లో అయితే రిపేర్ అయితే చేసిరంట. తర్వాత అయితే మన దగ్గరికి అయితే మన యూట్యూబ్ ఛానల్ చూసి అయితే మన దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. ఈ మనకైతే ఈ బండి ఓల్డ్ మోడల్ బండి. కస్టమర్ అయితే ఈ బండి ఎంతో ప్రేమతో అయితే చేపించుకుంటుండ అనమాట. ఓకే అని చెప్పేసి అయితే మనమైతే ఈ బండి engine ఇప్పిన తర్వాత అయితే మీకు చూపిస్తాను నేను. నేనైతే మా మార్నింగ్ పది గంటలకైతే మనమైతే పెట్టుకుంటున్నాం ఈ బండి అయితే. పొద్దున్నే అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మనకు ఖాళీ పని అయితే ఏం లేదు. ప్రస్తుతానికైతే మనం బండి అయితే engine ఇప్పాలి. engine ఇప్పేస్తే అయిపోద్ది అని చెప్పేసి అయితే మొత్తం అయితే వాషింగ్ అయితే చేసి అయితే పక్కకి పెడుతున్నా. నేను engine ఓపెన్ చేసిన తర్వాత మీకు నేను క్లియర్ చూపిస్తాను, షార్ట్ కట్లో చూపిస్తా. ఎందుకంటే ఈ బండి ప్రాబ్లం ఏమైంది, ప్రాబ్లం ఎందుకోసం వచ్చింది, ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎట్లా చేయాలి, ఏం కథ, స్మోక్ వస్తే ఏమవుతుంది, ఏం కథ, ఈ బండి ఎంతవరకు రిపేర్ చేసిర్రు, ఎంతవరకు చేయలేదు, engine కరెక్ట్ చేసిరా చేయలేదా, ఇంతకేం చేసిర్రు అనేది క్లియర్గా చెప్తా మీకు, సరేనా. ఇప్పుడు నేను బండి అయితే షాప్లోకి అయితే తీసుకొచ్చిన. మొత్తం అయితే షాప్లోకి తీసుకొచ్చిన తర్వాత మీకు చూపిస్తా చూడండి. మెయిన్గా ఇప్పుడైతే engine ఆయిల్ అయితే ఓపెన్ చేసి అయితే ఈ engine మొత్తం అయితే ఓపెన్ చేయాలన్నమాట. ఎగ్జాక్ట్ అయితే engine అయితే ఓపెన్ చేయాలి. కరెక్ట్ నేను పన్నెండు గంటలకైతే ఓపెన్ చేస్తున్నా. ఎందుకంటే నేను పది గంటలకి బండి గడికి పక్కకి పెట్టిన. కాకపోతే ఏంది అంటే వేరే బండ్లు సర్వీసింగ్ బండ్లు వచ్చినాయి కాబట్టి లేట్ లేట్గా అయితే ఓపెన్ చేస్తాం అనమాట. పన్నెండు గంటలకైతే ఎగ్జాక్ట్ అయితే మేము ఓపెన్ చేయడానికి అయితే పెట్టుకున్నాం అనమాట. అంటే ఇక మనమైతే engine అయితే ఓపెన్ చేస్తున్నాము. చూడండి, మీకు నేను క్లియర్గా అర్థమయ్యేటట్టు అయితే చూపిస్తా. engine ఆయిల్ అయితే చూద్దాం మెయిన్గా, ఎందుకంటే బండి అయితే చాలా అంటే చాలా ఘోరంగా అయితే స్మోక్ అయితే వస్తుంది. కస్టమర్ అయితే ఆయిల్ పోసుకొని తీసుకొని వచ్చిన అని చెప్పిండు అనమాట. ఆయిల్ అయితే ఉంది, ఎందుకంటే బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే ఆయిల్ కూడా చాలా తక్కువ వెళ్ళింది. స్మోక్ అయితే చాలా ఘోరంగా వస్తుంది కాబట్టి చాలా అంటే చాలా తక్కువ వెళ్ళింది. ఆయిల్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇంతే వెళ్ళింది అనమాట ఆయిల్ మొత్తము. డ్రాప్ డ్రాప్ అయితే పడుతుంది, చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడైతే నేను engine మొత్తం ఓపెన్ చేసిన తర్వాత మీకు ఒకసారి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే engine ఓపెన్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఫాస్ట్గా అయితే engine అయితే ఓపెన్ చేసినాం చూడండి. engine మొత్తం ఓపెన్ చేసినాం, కాకపోతే చాలా టైం తీసుకుంది. సాయంత్రం అయిందనమాట ఈ బండి ఓపెన్ చేయడానికి. దాదాపుగా చూస్తే మీకు అర్థమైపోతుంది. టైం వచ్చేసి ఆరున్నర అయిందనమాట. మార్నింగ్ మధ్యాహ్నం పెట్టుకున్నాం అనమాట. మధ్యాహ్నం పెట్టుకున్నాం, చిల్లర చిల్లర పనులు అవి చేసేసినాము. మామూలుగా చిల్లర చిల్లర పనులు అవి చేసేసి engine ఇప్పినాము. మస్తు జామ్ అయిపోయినాయి అనమాట బండికి అయితే. అసలు engine అనేది ఏమి ఓపెన్ చేయలేదనమాట. మీకు నేను చూపిస్తా చూడండి. ఓపెన్ చేస్తుంటే అయితే చాలా అంటే చాలా డ్యామేజ్ అయ్యింది బండికి అయితే. మెయిన్గా చూపిస్తా చూడండి, సెల్ఫ్ మోటార్ అయితే ఓపెన్ చేస్తుంటే అయితే ఆ సెల్ఫ్ మోటార్ది ఈ బోల్ట్ ఉంటుంది, ఆడ స్క్రూ ఉంటుంది పది నెంబర్ది. అది ఓపెన్ చేద్దామంటే అది మొత్తం జామ్ అయిపోయింది.
జామ్ అయిపోయింది. ఇట్లానే వరకల్నే మనకు పట్టుకున్నాను ఇరిగిపోయింది అనమాట. అంతే, అదే మామూలుగా జామ్ అయిపోయింది. ఇంతకుముందుకు ట్రై చేసినట్టు వెళ్ళలేదు, వదిలేసారు దాన్ని అంతకే. మనం ట్రై చేసినాము, ఇరిగిపోయింది అనమాట. గట్టిగా ట్రై చేస్తే ఇరిగిపోయింది. ఇది అయితే జా ఇదైతే జరిగిందనమాట. ఏ బోల్ట్ పట్టుకున్నా కూడా మొత్తం జామ్ అయ్యే ఉందనమాట. రస్ట్ స్ప్రే కొట్టి మొత్తం engine అయితే ఓపెన్ చేసినాము. చాలా అంటే చాలా ఘోరంగా అయిపోయింది అనమాట. ఈ సెల్ఫ్ మోటార్ అయితే మొత్తం ఈ టైప్ అయితే అయిపోయింది అనమాట. ఇది ఇరిగిపోయింది, మనకి సపరేట్ అయితే దొరుకుతుంది, చేంజ్ చేసేసుకోవచ్చు, టెన్షన్ అయితే ఏం లేదు. ఏమేమి జామ్ అయిపోయినాయి, ఏమేమి పోయినాయి, ఏం కథ engine లోపల అనేది మీకు నేను క్లియర్గా చెప్తా. దాంతోపాటు ఇంతకుముందుకు కస్టమర్ చేయించిందంటే ఏం చేసిర్రు కస్టమర్ దగ్గర అనేది కూడా చూపిస్తా చూడండి. ఇది సెల్ఫ్ మోటార్ దగ్గర ఉన్న బోల్ట్ అనమాట. ఇది జామ్ అయిపోయింది. ఈ ఈ పది నెంబర్ బోల్ట్ జామ్ అయిపోయి అది ఇరిగిపోయింది అనమాట. గట్టి ఓపెన్ చేస్తే తిరుగుతుంది, రౌండ్గా తిరుగుతుంది. గట్టి ఎట్లా ఉన్న వరకు అలా పట్టుకుమని ఇరిగిపోయింది అనమాట. అంతేగా ఇక మనం అట్లాంటి పనులు చేస్తే ఇరిగిపోతూ ఉంటాయి. జామ్ అయిపోయిన దాంట్లోకైతే ఏం చేయలేము. దానికి వేరే ఆల్ట్రేషన్ ఏం ఇంకా కొత్తగా ఏం చేయాలి, పోయిన దాని గురించి వదిలేసి ఉన్నదాన్ని ఏం చేయాలి అనేది ఆలోచించాలి, మెయిన్ ఇంపార్టెంట్ అది. ఇప్పుడు చూడండి, క్లచ్ ప్లేట్లు engine చేసిరుగా పదహారు వేల కిలోమీటర్ తిరిగిందంటే అసలు క్లచ్ ప్లేట్లు కానీ ఏవి కానీ ఏమీ లేదు అసలు. engine ఓపెన్ చేయలేదు అసలు, పోతే engine ఓపెన్ చేయలేదు. క్లచ్ బెల్ కానీ అవి కానీ చాలా అంటే చాలా చాలా ప్రాబ్లం ఉన్నాయన్నమాట. క్లచ్ బెల్ కానీ అవన్నీ కానీ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. చూడండి, engine లోపల ఆయిల్ అనేది పోయాక కర్రే బోకిలాగా అయిపోయింది. మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుంది, engine చూస్తే మీకు అర్థమైపోతుంది. అంటే ఆయిల్ స్మోక్ వస్తుందని చెప్పేసి ఆయిల్ మళ్ళీ పోసిరా లేకపోతే ఎట్లా అయిందో తెలియదు కానీ చాలా అంటే చాలా ఘోరంగా అయిపోయింది. ఇగో ఇట్లా వెల్డింగ్లు కొట్టించారు అనమాట. ఇట్లా వెల్డింగ్లు కొట్టించి జామ్ అయిపోయి దమా ఖరాబ్ అయిపోయింది అనమాట. ఎన్నడూ కూడా ఇంత ఇంత టైం అయితే తీసుకోలేదు ఇంజన్కి అయితే. చాలా అంటే చాలా ఘోరంగా అయితే టైం అయితే చాలా తీసుకుందనమాట. దీనికి ఉన్న బోల్టాలు అయితే రెండో మూడో స్లిప్ అయిపోయినాయి. అవి కొత్త బోల్టాలు అయితే తీసుకోవాల్సి వస్తుంది engine బోల్టాలు అయితే. ఎందుకంటే లోపల లోపలనే రస్ట్ వచ్చి జామ్ అయిపోయినాయి అనమాట. ఎంత కొట్టినా వెళ్ళలేదు, చాలా ఇబ్బంది పడి రస్ట్ స్ప్రే కొట్టి ఓపెన్ చేసినాము. ఆ స్ప్రే డబ్బా కూడా పక్కకి కనిపిస్తుంది మీకు. ఇక్కడ సైడ్ engine చెంబర్ మొత్తము తీసిపెట్టినా. ఇక కనెక్టింగ్ రాడ్ అయితే చూపిస్తా చూడండి. కనెక్టింగ్ రాడ్ అయితే చాలా అంటే చాలా ప్లే ఉంది. మనకు చాలా ఘోరంగా engine సౌండ్ అనేది దీంట్లోనే వస్తుంది అనమాట. మీకు ఒకసారి నేను ప్లే చూపించనీక ట్రై చేస్తా, ఒకసారి చూడండి ఎంత ప్లే ఉందంటే అంత ప్లే ఉంది. ఒక్కసారి మీకు కరెక్ట్గా చూపిస్తుంది చూడండి. ఇట్లా పట్టుకుంటే మీకు ఈడ దగ్గర నుంచి చూస్తే మీకు అర్థమైపోతుంది మొత్తం. అంటే చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా టైం తీసుకుంది ఓపెన్ చేయడానికైతే. బేరింగ్లు కానీ పిస్టింగ్ కానీ, పిస్టింగ్ చూడండి, పిస్టింగ్ అనేది ఖాళీ పిస్టింగ్ అనే కాడికి రిపేర్ చేసిరు అనమాట. అంటే ఇంతకుముందు కస్టమర్ చేసినప్పుడు ఏం చేసిరంటే స్మోక్ వస్తుంది అని చెప్పేసి engine పోయిన బండికి వాళ్ళు ఏం చేసిరంటే engine పోయిన బండికి బోర్ చేసిరు అనమాట. బోర్ చేస్తే ఏమైంది అంటే పిస్టింగ్ అనేది మొత్తం కొట్టేసింది అనమాట. ఇక్కడ సైడ్లు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇగో ఇక్కడ రాసుకపోయినట్టు అయింది చూసిరా, మొత్తం పిస్టింగ్ అనేది కొట్టేస్తుంది అనమాట. ఎందుకోసం ఇట్లా కొట్టేస్తుంది అంటే కనెక్టింగ్ రాడ్ చాలా ప్లే ఉంటుంది. ప్లే ఉన్నప్పుడు దాని అవతారం ఏమవుతుంది, కరెక్ట్గా ఉంటేనే ఏమీ కాదనమాట. ప్లే ఉన్నదనుకో వన్ సైడ్ కొట్టేస్తుంది అనమాట. ఇట్లా పిస్టింగ్ మొత్తం కొట్టేసి ఖరాబ్ అయిపోతుంది అనమాట. అట్లా వన్ సైడ్ కొట్టేసింది అని అంటే మ్యాక్సిమము బాగా గుర్తు పెట్టుకోవాలన్నమాట. కనెక్టింగ్ రాడ్ ప్లే ఉంటేనే ఇట్లా కొట్టేస్తుంది అనమాట. ఇంకొకటి ఏంది అని అంటే బండి రఫ్ అండ్ టఫ్ కొడితే, ఇప్పుడు మనం engine మొత్తం చేసినాక కూడా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, బండి కస్టమరు రఫ్ అండ్ టఫ్ కొట్టినట్టు అనమాట. ఇది బాగా గుర్తు పెట్టుకోవాలి. ఈ ఈ ఇప్పుడు చూడొచ్చు మొత్తము engine అయితే ఏమి చేయలేదు. కాకపోతే నాకు ఈ బండి ఓపెన్ చేసినాక నాకేం అర్థమైందంటే హెడ్ ఒకటి చేయించారు, హెడ్ లోపల హెడ్ ఏం జామ్ కాలేదు, పిస్టింగ్ ఒకటి చేపించారు. కాకపోతే కనెక్టింగ్ రాడ్ ప్లే ఉండడం వల్ల ఆ పిస్టింగ్ మొత్తం కొట్టేసి స్మోక్ అనేది ఫుల్గా పెరిగింది అనమాట ఈ బండికి. కస్టమర్ ఏం చెప్పిండంటే నేను ఫుల్ engine చేయించిన, నేను ఫుల్ engine చేయించిన అంటే నువ్వు దగ్గర నుండి ఫిట్ చేయించినావు అంటే లేదన్నా నేను ఇచ్చిపోయినా అని చెప్పిండు అనమాట. చూడండి బేరింగులు కూడా చూడండి ఎంతగానో జామ్ అయిపోయినాయో, చాలా అంటే చాలా ఘోరంగా జామ్ అయిపోయినాయి అనమాట. బేరింగ్లు అయితే చాలా అంటే చాలా ఘోరంగా జామ్ అయిపోయినాయి. బండి పరిస్థితి అయితే ఇట్లుందనమాట. మొత్తం ఏ ఓవరాల్గా మొత్తం ఇట్లా జామ్ అయిపోయింది. మీకు చూస్తే అర్థమైపోతుంది. నేను మొత్తం రిపేర్ చేసిన తర్వాత సామాన్ మొత్తం తీసుకొచ్చిన తర్వాత బండికి ఏమేమి చేస్తున్నాం ఏం కథ అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, అర్థమయ్యేటట్టయితే చూపిస్తా. ఓకేనా? మనము సామాన్ తెచ్చినాక మీకు చూపిస్తా చూడండి. మొత్తం నేను సామాన్ తీసుకొచ్చిన ఆ మీటర్తో సహా కొత్తదేమని చెప్పిండు కస్టమర్ అయితే, ఎందుకంటే ఆ మీటర్ కూడా పనిచేస్తలేరు. ఇంకోటి ఏంటంటే మీటర్ డ్యామేజ్ ఉంది, దానికోసమనే మొత్తం అయితే ఒరిజినల్ ఐటమ్ అయితే తీసుకొచ్చిన. బేరింగులు గీరింగులు పత్తిదైతే మనమైతే మన స్టైల్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంజన్ల పత్తి బేరింగ్ కాడికించి అన్నీ అయితే చేంజ్ చేస్తున్నాము, అన్నీ అయితే తీసుకొచ్చిన అనమాట. సామాన్ అయితే మొత్తం తీసుకొచ్చి మనమైతే మీకైతే క్లియర్గా అయితే చూపిస్తున్నాను నేను. ఎందుకంటే బండి ఎప్పుడైనా engine ఫిట్ చేసేటప్పుడు మీరు దగ్గర ఉండి సామాన్ తెస్తే నాకు చూపియండి అని మాత్రం కంపల్సరీగా కస్టమర్ని కస్టమరు కంపల్సరీగా మెకానిక్ని అయితే అడగండి, ఏమేమి సామాన్ వేస్తుండు ఏం కథ అని. లేకపోతే పోయి చూసి రండి సామాన్ ఏమైనా తెస్తే కూడా అన్నీ హోండాకు సంబంధించినవి కాబట్టి అన్నీ మనకు అన్నీ మీకు ఒరిజినల్ ఐటమ్ అయితే కనబడుతున్నాయి కదా, ఈ టైప్ అయితే ఫిట్ చేయించుకోండి. బండి నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు అయితే మీకు ఎలాంటి engine ప్రాబ్లం అయితే పెట్టదనమాట. అన్ని ఒరిజినల్ వేసుకుంటే అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే పెట్టదు. బండి కూడా చేసిన తర్వాత కూడా కస్టమర్ కూడా నడిపే విధానం కూడా ఉంటుంది. బండి అయితే స్లోగా నడుపుకోవాలి, రఫ్ అండ్ టాప్ కొట్టొద్దు, అడ్డగోలు యూజ్ చేయొద్దు అనమాట. అట్లా ఒక మూడు నుంచి నాలుగు నెలలు అయితే నడుపుకుంటే బండి అయితే engine అయితే పర్ఫెక్ట్గా అయితే నడుస్తుంది. ఎందుకంటే నేను చేసిన బండ్లలో అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. వచ్చినా కూడా సరే మన వల్ల ప్రాబ్లం జరిగిందేమో అని చెప్పేసి కూడా రిపీట్ అయితే చేసేసి సామాన్ల వరకు ఎంతవరకు అయిందో అంతవరకు అయితే కస్టమర్ల దగ్గర అయితే రిపేర్ చేసుకొని మళ్ళీ రిపీట్ అయితే చేసిస్తున్నా ఇప్పుడైతే ప్రజెంట్లో అయితే. ఓకేనా? ఇప్పుడు చూడండి ఈ సెల్ఫ్ మోటార్కి సంబంధించినది ఆ, ఈ మొత్తం సెట్ సెట్ అయితే దొరికిందనమాట. ఇది సెకండ్ హ్యాండ్లో దొరికించుకున్న మొత్తం అయితే ఈ మనకు ఈ ఈ కార్బన్ సెట్ మొత్తం సెట్ అయితే ఇచ్చిండు అనమాట. మొత్తం కలిపి ఫోర్ హండ్రెడ్ ఏమో తీసుకుండు మొత్తం కలిపి సెట్ సెట్. సర్లే అని చెప్పేసి అయితే తీసుకున్నా. మొత్తం సెట్ సెట్ దొరికింది, ఒరిజినల్ దొరికింది అని చెప్పేసి. కస్టమర్ నాకేం చెప్పిండంటే మీటర్ అనేది నాకు ఒరిజినల్ దొరికితే తీసుకురా అన్న అని చెప్పి చెప్పిండు అనమాట. మీటర్ చాలా రోజులు అవుతుంది, మూట మీటర్ స్టక్ అయిపోతుంది, ఒక ఇబ్బంది పెడుతుందన్న, కొత్త మీటర్ ఏమన్నా ఉంటే ట్రై చేయను అని చెప్పిండు అనమాట. ఇంతకుముందుకు ఇది రిపేర్ చేసినప్పుడు ఏం చేశారంటే రిపేర్ చేయించినప్పుడు అది ఇరగగొట్టి అట్లే ఫిట్ చేసారు అనమాట. అది అట్లే ఫిట్ చేస్తే అది మళ్ళీ అది ప్రాబ్లం అయిపోయింది. నేను ఓపెన్ చేసి చూస్తే ఏముంది అన్న ఆల్రెడీ ఇరిగిపోయింది. అంటే ఒక పక్క స్క్రూ లేదు, ఊగుతుంది అనమాట. అది ఏమైంది అంటే డ్యామేజ్ అయిందన్న, అది ఇరిగిపోయినట్టుంది, చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది అంటే మొత్తం సెట్ సెట్ చేంజ్ చేసుకోనా అని చెప్పి చెప్పినుంటే మొత్తం కొత్తది వేసేసి అని చెప్పిండు అనమాట కస్టమర్ అయితే. ఎందుకంటే కస్టమర్ ఒరిజినల్ ఉంటేనే వెయ్యి, లేకపోతే వద్దు అని చెప్పిండు అనమాట. నేను ఒరిజినల్ ట్రై చేసిన, ఒరిజినల్ అయితే దొరికింది. ఒరిజినల్ మీటర్ అయితే ఫిట్ చేస్తున్నా. ఇవైతే హెడ్ లోపల వాల్స్ గిల్స్ అన్నీ చేయించిన అనమాట. మళ్ళీ కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం రాకుండా పిస్టింగ్ అయితే మనం ఉషా వాడుతున్నాం. అన్నీ చూసుకోవచ్చు, మీకు నేను అన్నీ చూపిస్తా. engine ఆయిల్ అయితే క్యాస్ట్రాల్ తీసుకున్నాము. ఇక్కడ సైడ్ అయితే చూస్తే బేరింగ్లు కానీ మనకి చిన్న చిన్న ఐటమ్స్ ఏం మిస్ కాకుండా అన్నీ అయితే తీసుకొచ్చిన అనమాట. క్లచ్ బెల్ అయితే బాగానే ఉంది, లబ్బర్ పోయినా లబ్బర్ అయితే కొట్టించిన ఉంటాయి అనమాట. ఇక్కడ సైడ్ చూస్తే మీకు ఈ కనెక్టింగ్ రాడ్ అయితే ఒకసారి చూడండి. ఇప్పుడు ప్లే చూసుకోండి, మీకు అర్థమైపోద్ది. అస్సలు ప్లే ఉండదు అనమాట. ఇప్పుడు కొత్త రాడ్ వేసినాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. బేరింగ్ల కాడికి అన్నీ చేంజ్ చేస్తున్నాం కాబట్టి బండి అయితే సూపర్ అంటే సూపర్ నడుస్తుంది. కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఇయ్యదు అనమాట. దగ్గరుండి చేయించుకుంటుండు కాబట్టి చాలా లైఫ్ ఇస్తుంది అనమాట. బండి కూడా నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఎలాంటి engine ప్రాబ్లం అయితే పెట్టదు. కాకపోతే నడిపే విధానం కూడా ఉంటుంది అనమాట. చేసే విధానం ఎంత మంచిగా ఉంటుందో నడిపే విధానం, దాంతోపాటు time to time oil change చేసే విధానం కూడా అట్లే ఉండాలన్నమాట. ఈడ గైడ్ అయితే పోయింది, హెడ్ లోపల గైడ్ అయితే పోయింది. గైడ్ కూడా కొత్త చేసిర్రు అనమాట. గైడ్లు ఎందుకంటే అవి లీకేజ్ ఉన్నాయంట. ఇంతకుముందుకు రిపేర్ చేయించారు కానీ ఆ గైడ్లు కూడా వేయలేదు, అవి అట్లే అట్లే ఫిట్ చేసేసారు. దానివల్ల కూడా ప్రాబ్లం ఉంటుంది అనమాట, బ్లాక్ స్మోక్ వస్తుంది. అందుకనే ఇప్పుడైతే పిస్టింగ్ గిస్టింగ్ అన్ని మళ్ళీ నేను కట్ చేయించి మళ్ళీ కొత్త పిస్టింగ్ అయితే వేస్తున్నా. మీరు పిస్టింగ్ నెంబర్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంతకుముందుకైతే యాభై ఇంతకుముందుకైతే సారీ ఇరవై ఐదు నెంబర్ వచ్చే వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేయించినాం కాబట్టి యాభై నెంబర్ అయితే వచ్చింది. ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. నెంబర్తో సహా మొత్తం క్లియర్గా అయితే చూపిస్తా. ఎప్పుడైనా పర్వాలేదు, హెడ్ లోపల వాల్స్ లీకేజ్ ఉన్నా ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా కంపల్సరీగా అయితే గైడ్స్ అయితే చేంజ్ అయిపోయినాక ట్రై చేయండి. ఎందుకంటే దానివల్ల మనకు బ్లాక్ స్మోక్ వచ్చి mileage అయితే రాదనమాట. కంపల్సరీగా హెడ్ హెడ్లోనే ఉంటుంది mileage సెట్టింగ్ అని, బండి బుర్ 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 అని ఆగిపోయే ప్రాబ్లం కానీ హోండా షైన్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లం మొత్తం హెడ్ లోపలనే ఉంటుంది. హెడ్ కరెక్ట్ చేపిస్తే సరిపోతుంది అనమాట. దాంతోపాటు మనకు సైడ్ కవర్ టెన్ ఫ్యాన్ అని చెప్పిండు అనమాట. ఇంకా అవి మన సైడ్ ఫ్యాన్లు మొత్తం ఇరిగిపోయినాయి అన్న, అవి కూడా తీసుకొస్తే దొరికితే తీసుకురా అని చెప్పిండు. అవి కూడా దొరికించుకొచ్చిన అనమాట. కాకపోతే ఈ సైడ్ ఫ్యాన్లకు తిరిగిన అన్ని షాపులకైతే నేను ఎక్కడ తిరగలేదు, మస్తు షాపులు అయితే తిరిగిన షా ఆ సైడ్ ఫ్యాన్లకైతే తర్వాత అయితే దొరికినాయి అనమాట. ఓకేనా, ఇప్పుడైతే నేను సామాన్ మొత్తం అయితే కడిగి పెట్టుకున్నా.
మొత్తం డీజిల్ తోటి అయితే కడిగి పెట్టినా, ఎంత కడిగినా కూడా ఆ బ్లాక్ అనేది పోతలేదు. చాలా ట్రై చేసిన, వాటర్ కొట్టి మొత్తం కొట్టి మస్తు ట్రై చేసినా కానీ అది ఎంతవరకు పోయిందో అంతవరకే పోయిందనమాట. ఇప్పుడైతే engine ఫిట్టింగ్ అయితే నడుస్తుంది. సామాన్ మొత్తం అయితే ముందర పోసుకున్నా. ఇక్కడ సైడ్ అయితే అన్ని ఒరిజినల్ ఐటమ్ అయితే వేసేసి బండి అయితే ఫిట్టింగ్ అయితే నడుస్తుంది. ఒక్కనే ఉన్నాను అనమాట షాప్ కాడ, ఎవరు లేరు, పిల్లగాళ్ళు అయితే ఎవరు రాలేదు. ఈ రోజు అయితే ఈ రోజు అయితే టైం అయితే చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. ఎగ్జాక్ట్ ఇప్పుడైతే నాలుగు అవుతుంది మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే ఫిట్ చేస్తా ఎప్పుడైనా ఇంజన్లో. ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ సైడ్ అయితే బండి అయితే పెట్టుకున్నా, బండి అయితే ఇక్కడ సైడ్ అయితే ఉంది. మొత్తం అయితే ఈ బండి అయితే మనం ఇప్పుడైతే ఫిట్ చేస్తున్నాము. బండి ఫిట్టింగ్ అయితే కొంచెం ఫాస్ట్గా అయితే చేస్తా, ఎందుకంటే చేతి కింద అయితే ఎవరు లేరు, ఒక్కనే ఉన్నా కాబట్టి అన్నీ ఒక్కనే చేసుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే నేనైతే ఈ బండి అయితే కంప్లీట్ చేయాలి, ఈరోజు మొత్తంలో కంప్లీట్ చేయాలని అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు పిల్లలు ఎవరు రావట్లేదు షాప్ దగ్గరికి. ఇప్పుడైతే నేను సగం వరకు అయితే ఫిట్ చేసిన, ఇప్పుడైతే చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు చూడండి, మొత్తం engine లోపల అన్ని ఫిట్ చేసిన, గేర్ల కాడికించి గేర్లు కూడా పోయినాయి, గేర్ల కాడికించి అన్నీ చేంజ్ చేసిన. అది చూపిద్దాం అనుకున్నా, కాకపోతే కొంచెం బిజీ ఉండి ఆ క్లిప్ అనేది కట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడైతే ఇప్పటి వరకు అయితే చూడండి, ఇక్కడ సైడ్ అయితే బేరింగ్ల కాడికించి అన్నీ అన్నీ చేంజ్ చేసినాము. అన్నీ అయితే ఇక్కడ వేసిన ఐటమ్ అయితే ఇక్కడనే ఉన్నాయి. చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ సైడ్ అయితే అన్నీ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే క్లచ్ కూడా మనం మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే మనకు ఏంది అంటే కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తున్నా, మనం ఏమేమి చేస్తున్నాం ఏం కథ అని అని చెప్పేసి అయితే మీకు కంప్లీట్గా అయితే కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే వీడియో లెంత్ అనేది చాలా పెద్దగా అయిపోతుంది, షార్ట్కట్లో చూపిస్తున్నా కాబట్టి జస్ట్ మీకు కస్టమర్లకి తెలవాలి అని చెప్పేసి నేను జస్ట్ ఇంతవరకే చూపిస్తున్నాను అనమాట. మొత్తం రిపేరింగ్ గురించి పెడితే మెకానిక్లకు యూజ్ అవుతుంది, కస్టమర్కి కూడా తెలవాలి అని చెప్పేసి ఇట్లాంటి వీడియోలు కూడా చేస్తున్నా, ఏమనుకోకండి. మెకానిక్ల గురించి కూడా మంచి మంచి వీడియోలు అయితే అతి త్వరలో చేయడానికి అయితే రెడీగా ఉన్నా. ఓకేనా? ఇప్పుడైతే బోర్ గీర్ అన్నీ ఎక్కించి పెట్టిన, ఇక్కడ సైడ్ అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే మీకు ప్రతిదీ తెలవాలి అని చెప్పేసి అయితే ఒక్కనే చేసుకుంటున్నా, ఒక్కనే ఫిట్ చేసుకుంటున్నా. మొత్తం అయితే కంప్లీట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? ఏం కాదు, కాకపోతే మొత్తం engine ఎక్కించినాక ఆ engine గడ్డ కొండపోయి బండికి ఎక్కిస్తేప్పుడే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, మిగతాదంతా టెన్షన్ అయితే ఏమీ ఉండదు. engine గడ్డ అయితే మొత్తం ఫిట్ అయిపోయింది. ఈ గడ్డ తీసుకుపోయి బండికి ఎక్కియడమే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే ఒక్కడే లేపుకోవాలి, ఒక్కడే పెట్టుకోవాలి, ఒక్కడే చేయాలి అంటే కొంచెం రిస్క్తో కూడుకున్న పని అనమాట. కాకపోతే కొంచెం ఆలోచించి నెమ్మదిగా టైర్ మీద పెట్టి ఎక్కించి ఎక్కిచ్చేస్తే ఎక్కుతుంది. ఓకేనా? నేను బండి ఇంజన్కి ఎక్కించిన తర్వాత మీకు క్లియర్గా చూస్తా. మొత్తం అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. engine కాడికి అయితే మొత్తము కస్టమర్ చెప్పిన కాడికి అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అంతా అయితే సెట్ చేసేసి పెట్టేసిన, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? మొత్తం ఇట్లా మొత్తం దగ్గరుండి ఫిట్ చేయించుకోవాలన్నమాట. ఇట్లా చేస్తే ఏంది అంటే బండి అనేది చాలా లైఫ్ వస్తుంది అనమాట. బండి అనేది మీకు చాలా సంవత్సరాలు అయితే నడుస్తుంది అనమాట బండి అయితే. ఓవరాల్గా నేను బండి engine బండి ఎక్కించిన తర్వాత మీకు నేను ఒకసారి చూపిస్తా, ఓకేనా. కంప్లీట్గా నేను కష్టపడి మొత్తం అయితే ఎక్కించి అన్నీ అయితే ఫిట్ చేసిన. ఇప్పుడు మనం బండి ఇటుపక్క అటుపక్క ఒకసారి చూడండి, మొత్తం ఫిట్ చేసేసిన. ఇటు సైడ్ ట్యాంక్ ఇంక అన్నీ ఎక్కించేసిన, మొత్తం అయిపోయింది. ఇక్కడ మీటర్ అయితే కొత్తది తెచ్చిన, పాత మీటర్ అయితే ఆడ పడేసిన, కొత్త మీటర్ అయితే ఫిట్ చేయాలి మనం దీనికైతే. కాకపోతే ఇప్పుడు మనకైతే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బండి స్టార్ట్ కావాలి, బండి engine సౌండ్ ఎట్లా వస్తుంది, ఏం కథ, బండికి మనకు ఆయిల్ సర్క్యులేషన్ అవుతుందా అయితలేదా, మనకి ప్రాబ్లం ఏముంది, ఏం కథ, అవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. అవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ఇక మిగతా చిల్లర పనులు ఏమేమి ఉన్నాయి, కస్టమర్ ఏమేమి చెప్పిండు, ఏం కథ అన్నీ వేసి అన్నీ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు నేను తాళం చేయి ఆన్ చేసి అయితే కిక్ అయితే కొడుతున్నా చూడండి. బండి engine సౌండ్ అయితే వినండి, లేట్గా స్టార్ట్ అయింది జర. సౌండ్ వినండి ఒకసారి. సైలెన్సర్ గీలెన్సర్ అన్నీ క్లీన్ చేసిన ఒకసారి సౌండ్ వినండి, మెయిన్ ఇంపార్టెంట్. బండి మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి సౌండ్ వినండి, engine సౌండ్. బండి అంటే చాలా అంటే చాలా స్మూత్ అయిపోయింది, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఎక్కించిన తర్వాత మీకు చూపిస్తాను నేను ఫైనల్గా. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే బండి అయితే ఇక్కడ సైడ్ అయితే పెట్టి కూలింగ్ అయితే నడుస్తుంది అనమాట. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ సైడు ఈ ఫ్యానల్ చెప్పిండు కదా, మనం ఈ సైడ్ ఫ్యాన్లు అన్నీ తీసుకొచ్చి చేసేసినాము, కొత్త చేసేసినాం అనమాట. మనకు ఈ ప్రాబ్లం ఉండే ఇవన్నీ అయితే చేంజ్ చేసేసినాము. ఇక్కడ సైడ్ మీటర్ గీటర్ అన్నీ ఫిట్ చేసేసినాం, మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఒకసారి సౌండ్ వినండి. మెయిన్ ఏంది అంటే ఈ బండి ఏంది అంటే హోండా షైన్ ఏంది అంటే బండి మెయిన్ ఎంత కూలింగ్ పెడితే అంత స్మూత్ అవుద్ది అనమాట. ఈ బండి మెయిన్ ఇంపార్టెంట్. స్మోక్ గీక్ అయితే ఏమీ రావట్లేదు చూడండి, స్మోక్ గీక్ ఏమీ రావట్లేదు. బండి అయితే చాలా అంటే చాలా స్మూత్ అయిపోయింది. ఈ సూపర్ ఎక్సెల్ ఏంది అని అంటే ఈ సూపర్ ఎక్సెల్ కూడా engine చేసిన అనమాట. ఈ బండి కూడా కూలింగ్ పెట్టిన ఇలా రెండు బండ్లు అయితే కంప్లీట్ చేసిన. ఈ బండి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా ఈ పని ఏం లేదు, ఈ రెండు బండ్లు చేసినాం, వేరే సర్వీసింగ్ బండ్లు అయితే ఏం లేదు. ఒక్కనే ఉన్నా కాబట్టి ఈ రెండు బండ్లు అయితే ఇంజన్లు అయితే ఎక్కిచ్చేసేసిన, కంప్లీట్ అయిపోయింది. ఈ బండి సౌండ్కి ఈ బండి సౌండ్ అర్థం కాదని చెప్పి ఆఫ్ చేసిన. ఒక్కోసారి ఈ engine సౌండ్ అయితే వినండి. ఆ బండి ఎప్పుడైనా పర్వాలేదు, బండి ఎంత కూలింగ్ పెడితే అంత స్మూత్ అయ్యిద్ది. హోండా షైన్ వరకు అయితే Honda Shine plus Glamour, Unicorn ఈ బండ్లు అన్నీ కూడా బండి కూలింగ్ బండి రెండు గంటలు మూడు గంటలు పెట్టాలన్నమాట, మంచిగా స్మూత్ అయిపోతాయి అనమాట. సౌండ్ అయితే వినండి ఒకసారి, ఎక్సలేటర్ ఇస్తే ఒకసారి చూడండి, అది కూడా మీకు అర్థమైపోద్ది.
ఒకసారి మొత్తము చెక్ చేయండి, మీకు అర్థమైపోద్ది. బండి మీటర్ అయితే మొత్తం కొత్తది వేసేసినాం, సూపర్ కొడుతుంది అనమాట. ముందలైతే కొత్తది వేసిన తర్వాత చాలా లుక్ వచ్చింది బండికి అయితే, మస్తు అనిపిస్తుంది. ఓకేనా, సెల్ఫ్ గిల్ప్ అన్నీ పనిచేస్తున్నాయి. ఇట్లా అనగానే ఎత్తుకుంటుంది అనమాట. ఎందుకంటే మనం సెల్ఫ్ కార్బన్స్ అవన్నీ చేంజ్ చేసినాం అనమాట. ఇంతకుముందుకైతే సెల్ఫ్ తోటి కాదు, కిక్ తోటి అయితే కొట్టి మనం స్టార్ట్ చేసినాము. సెల్ఫ్ సరిగ్గా పని చేయకపోయేది, ఒకసారి పని చేసి ఒకసారి పని చేయకపోయేది అది. ఓకేనా, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం అయితే ఓవరాల్గా మొత్తం కంప్లీట్ అయిపోయింది. కస్టమర్కి డెలివరీ చేయడానికి రెడీగా ఉందనమాట. ఓవరాల్గా మనకి ఇచ్చినప్పటికీ ఇప్పటికీ లుక్ అయితే ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగా అయిపోయింది అనమాట. బండి అయితే మీకు చూస్తే మీకు అర్థమైపోతుంది. హైదరాబాద్ నుంచి మన దగ్గర తీసుకొచ్చిండు అంటే ఇంత పూర్తి మనం ఇవ్వకపోతే మనకు వేస్ట్ అనమాట. అందుకనే బండి అయితే ఒకసారి చూడండి, మళ్ళీ సౌండ్ వినండి, ఒకసారి సౌండ్ వినండి. స్మోక్ ఏమైనా వస్తుందో చూడండి, స్మోక్కి ఏం రావట్లేదు. engine సౌండ్ అయితే ఒకసారి వినండి క్లియర్గా. బండి పర్ఫెక్ట్ అయిపోయింది అనమాట. ఒకసారి బండి మీద మనం ట్రాల్ కొడదాము, బండి నడిపి చూస్తే ఎట్లుంది ఏం కథ అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. బండి కంప్లీట్ అయిపోయే వరకల్లా ఇంత టైం అయితే అయిందనమాట. పొద్దుగాల నాలుగు గంటల నుంచి, నాలుగు గంటల ఐదు గంటల నుంచి అనుకోండి, ఐదు టు ఐదు, ఐదు గంటల నుంచి ఐదు గంటల వరకు అయ్యింది బండి కంప్లీట్గా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా వేరేది ఏం లేదు, కూలింగ్ గీలింగ్ అంతా పెట్టేసి అంతా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. మొత్తం ఒకటే రోజులా కంప్లీట్ చేసేసిన. ఈ బండి కూలింగ్ పెట్టేసి ఆ సూపర్ ఎక్సెల్ అయితే ఫిట్ చేసేసిన. ఈ టైల్ ఫ్యానల్ దొరకడానికి అయితే కొంచెం ఇబ్బంది అయిపోయింది అనమాట. మస్తు తిరిగిన షాప్లో అయితే వర్షం పడుతుంది ఫుల్గా, వర్షంలోనే మస్తు తిరిగిన అనమాట. దానికోసం అయితే మొత్తం మీద అయితే ఫిట్ చేసిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది అనమాట. కంప్లీట్ అయిపోయింది, చూస్తే మీకు అర్థమైపోద్ది. చాలా అంటే చాలా బాగా కొడుతుంది అనమాట. ఈ కలర్ దొరకడానికి కొంచెం ఇబ్బంది అయింది తప్పించి వేరేది ఏం లేదనమాట. ఈ కలర్ అయితే ముందరైతే వైజర్ అయితే దొరకక వేరే బ్లాక్ అయితే వేసారు కస్టమర్ అయితే. ఓకే, మీటర్ గీటర్ అన్నీ అయితే మొత్తం సెటప్ అయితే అయిపోయింది. మీటర్ గీటర్ కేబుల్ గీబుల్ అన్నీ ఫిట్టింగ్ అయితే చేసేసిన. ఇవాళ ఏం పని లేవన్నమాట, ఈ రెండు పనులే ఫిట్టింగ్ అయితే ఉండే అనమాట అర్జెంటుగా. ఇవైతే కంప్లీట్ అయితే చేసేసి ఇప్పుడైతే మీకైతే నడిపించి అయితే చూపిస్తా చూడండి. ఒకసారి మనం బండి మీద వెళ్దాము, బండి ఎంత స్మూత్ వెళ్తుందో చూడండి. గేర్లా కానీ మనకు మామూలుగా గేర్లలో ఏమైనా సౌండ్ వస్తుందా, లేకపోతే ఏమన్నా బండి పోతుంటే ఏమన్నా గజగజ అని సౌండ్ వస్తుందా అనేది కంపల్సరీగా చెక్ చేసుకోవాలన్నమాట. బండి ఎంత స్మూత్ అయింది అనేది ఇంప ఎంత ఇంపార్టెంటో, బండి ట్రాల్ కొట్టి ఎట్లా అయ్యింది ఎట్లా పోతుంది అనేది కూడా చూడడం అంతే ఇంపార్టెంట్ అనమాట. అందుకే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఒకసారి చూడండి బండి నడుపుతున్నా, బండి మీటర్ కేబుల్తో సహా అన్నీ పనిచేస్తున్నాయి అనమాట. ఎందుకంటే మీటర్ అన్నీ కొత్త చేసినాం కాబట్టి అన్నీ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. బండి చాలా స్మూత్గా వెళ్తుంది అనమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది.
బండి చాలా బాగా వెళ్తుంది. ఓకే, ఈ నుంచి అయితే మనం యూటర్న్ అయితే మళ్దాము. బండి engine పోతుంటే సౌండ్ ఎట్లా వస్తుంది అనేది మీరు చూడాలన్నమాట. engine బండి గేర్లు ఎట్లా వేస్తుండే, గేర్లలో ఎట్లా పోతుంది, బండి ఎంత స్మూత్ అవుతుంది ఇంకా అనేది గమనించాలి. ఇప్పుడు మనం కొంచెం స్పీడ్గా పోదాము. నేను కొంచెం స్పీడ్గా పోతా ఇప్పుడు చూడండి, మీకు రీడింగ్ అనిపించాలి కాబట్టి స్పీడ్ చూపిస్తున్నా మీకు. బండి చాలా అంటే చాలా బాగా వెళ్తుంది అనమాట. బండి అయితే చాలా అంటే చాలా స్మూత్ అయిపోయింది బండి మాత్రం. ఓకే, కంప్లీట్ అయిపోయింది అనమాట బండి మొత్తము. బండి అయితే చాలా అంటే చాలా స్మూత్ వెళ్తుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదనమాట. బండి ఓవరాల్గా కంప్లీట్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఈ బండి మొత్తం ఈ టైప్ వచ్చి నుండే ఈ టైప్ అయితే చేసి కస్టమర్కి అయితే ఇచ్చిన. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్.